Tirupati పెద్దకాపు వీధిలోని శ్రీరామ భజన మందిరంలో ఉదయం 5 గంటల నుంచి 8 గంటల వరకు శ్రీరామనామ కీర్తనాలను ఆలపించారు. ఈ సందర్భంగా రాముల వారి చిత్రపటానికి పూజలు నిర్వహించి భక్తులకు ప్రసాదాలు పంచిపెట్టారు. ఉభయదారులుగా మునిరాజా కుటుంబ సభ్యులు పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా భజన మండలి సభ్యులు వెంకటనారాయణ మాట్లాడుతూ అతి పవిత్రమైన ధనుర్మాసంలో నెల రోజుల పాటు ఆలయాల్లో పూజలు నిర్వహించి భజనలు చేయడం వల్ల వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని అనేక పురాణాల్లో ఉందని గుర్తు చేశారు. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజూ జరిగే ఈ భజన కార్యక్రమంలో నగర ప్రజలందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కె చిన్నబ్బ, వెంకటనారాయణ, మునికృష్ణ, బాలసుబ్రహ్మణ్యం, సుబ్బారెడ్డి, జీవన్ రెడ్డి, రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, గాయకులు సోము ఉమాపతి, వాసుదేవరెడ్డి, తిరుపాలాచారి, మునికృష్ణయ్య, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కాగితాల చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రామాంజనేయ స్వామి భజన మండలి ప్రతిరోజు ఈ మాసంలో ప్రతిరోజు ధనుర్మాసంలో 5 గంటల నుండి 8:30 వరకు భజన మందిరంలో భజన చేస్తూ వచ్చే జనాలందరూ కూడా వచ్చి ఇక్కడ హాజరై ప్రతి ఒక్కరూ స్వామి కృపకు పాత్రలు అవ్వాలని మరి మరీ కోరుకుంటున్నాం. ఈ గుడిలో ఒక 35-40 సంవత్సరాలుగా చేస్తున్నాము. ఇక్కడ చిన్నబ్బ, ఏ వెంకటనారాయణ, సుబ్రహ్మణ్యము, రెడ్డి గారు వీళ్ళందరూ కూడా కలిసి ఇక్కడ భజన కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భక్తులంతా పాల్గొని భక్తులు రాముల యొక్క కృపకు పాత్ర అవ్వాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. రామ భజన మందిరంలో ఈ నెలంతా భజన చేస్తున్నాం కాబట్టి భక్తులందరూ విచ్చేసి ఈ భజన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని మరీ మరీ కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.